భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయారు. ప్రస్తుతం మావోయిస్టులు చనిపోయిన ప్రదేశానికి పోలీసులకు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పులు ఎక్కడైతే జరిగాయో ఆ ప్లేస్ రీచ్ కావడానికి మనం వెళ్తున్నాం. ప్రస్తుతం రఘునాథపాలెం నుంచి ముందుకు వెళ్తున్నాం. దాదాపు మూడు వాగులు దాటిన తర్వాత ఈ ఎన్కౌంటర్ ప్లేస్కి వెళ్లాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎన్కౌంటర్ ప్లేస్ రీచ్ అవ్వాలంటే మరొక అరగంట నుంచి గంట సమయం పట్టే అవకాశం ఉంది. ఆరున్నర కిలోమీటర్ల నడకబాట, ఎందుకంటే వర్షాలు భారీగా పడిన నేపథ్యంలో చుట్టూ కాలువలు చెరువులన్నీ కూడా పొంగున్నాయి. దాదాపు మూడు వాగులను దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే ఆరుగురు చనిపోయారు. వాళ్ళ ఇద్దరు డెడ్ బాడీస్ని లచ్చనతో పాటుగా తులసి డెడ్ బాడీస్ని ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఇంకా నలుగురు డెడ్ బాడీస్ ఎవరైతే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఛత్తీస్గఢ్కి సంబంధించిన వాళ్ళే. వాళ్ళకి సంబంధించినటువంటి డెడ్ బాడీస్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా అప్పచెబుతామని ఇప్పటికే జిల్లా ఎస్పీ చెప్పారు. ఇప్పటికే వాళ్ళ డెడ్ బాడీస్కి పోస్ట్ మార్టం పూర్తయ్యాయి. ఇది తెలంగాణ బార్డర్లో అంటే తెలంగాణ టెరిటరీలో జరిగినటువంటి ఎన్కౌంటర్. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి పెద్ద ఎన్కౌంటర్. కాసేపట్లో ఈ ఘటనా స్థలానికి గ్రేహౌండ్ చీఫ్ స్టీఫెన్ రవీంద్ర కూడా రానున్నారు. అయితే ఆరుగురు మావోయిస్టులు ఒక దళానికి సంబంధించిన వాళ్ళు ఏకకాలంలో చనిపోవడం, అది దాదాపు పదిహేను రోజుల క్రితం వాళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేసుకుని ఒక వాగు సమీపంలో వాళ్ళు వాళ్ళంతా కూడా ఇక్కడ ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారన్న పక్కా సమాచారంతోనే పోలీసులు ఈ పక్కా సమాచారంతో రైడ్ చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం రఘునాథపాలెం విలేజ్ నుంచి నడుచుకుంటూ దాదాపు ఆరున్నర కిలోమీటర్లు వెళ్ళాలి. వెహికల్ సగం దూరంలో ఆగిపోయింది. ఆ వాగు దగ్గర నుంచి నడుచుకుంటూ మనం ఇంకా ముందుకు వెళ్తున్నాం. అయితే ఇదంతా కూడా ఫారెస్ట్కి దాదాపు ఈ కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఫారెస్ట్కి దగ్గరగా ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో దాదాపు పదిహేను రోజుల నుంచి వాళ్ళు రావడం, ఇదే ప్లేసెస్లో వాళ్ళు ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఇంకా ఈ అడవి ప్రాంతం అయితే ఉందో ఇది దాటి మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మరొక పెద్ద వాగు వస్తుంది. ఆ వాగు దాటిన తర్వాత మావోయిస్టులు ఒక గుడారం ఏర్పాటు చేసుకొని ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో వంట చేసుకోవడానికి రెడీ అవుతున్న సమయంలో పోలీసులకు ఎదురుపడంతో ఎదురుకాల్పులు జరిగాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ స్పాట్కి టీవీ నైన్ చేరుకుంది. ఇప్పటివరకు ఎవరూ చేరుకోలేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి పెద్ద ఎన్కౌంటర్ ఇది. తెలంగాణ పోలీసులు చేసిన అతిపెద్ద భారీ ఆపరేషన్ ఇది. ఒక దళాన్ని దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఒక దళాన్ని పాల్వంచ మణుగూరుకు సంబంధించినటువంటి ఆ దళాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ ఇక్కడ పూర్తి స్థాయిలో అంతమొందించారు. ప్రస్తుతం ఈ స్పాట్ అయితే ఉందో ఇదే స్పాట్లో మావోయిస్టులు గత కొంతకాలంగా దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఇక్కడ వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారన్న సమాచారంతో పోలీసులు ఇది ఈ పక్కా సమాచారంతో ఎన్కౌంటర్ జరిపారు. చూడవచ్చు మనం పోలీసులు జరిపిన కాల్పుల్లో చెట్లకు పడ్డటువంటి తూటాలకు ఏదైతే మనం ఇక్కడ చూడవచ్చు, ఈ చెట్టును ఆసరా చేసుకునే మావోయిస్టులు ఇక్కడ కొంత షెల్టర్ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఆరుగురు మావోయిస్టులు పాల్వంచ మణుగూరు ఈ దళానికి సంబంధించినటువంటి లచ్చన్న నేతృత్వంలో, ఆయన భార్య తులసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఒక ఏరియా కమిటీ అంతా కూడా ఇక్కడ ఉంది. కామ్రేడ్ లచ్చన్న డివిజన్ కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఇతను ఛత్తీస్గఢ్ సంబంధించి రాయగూడెం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన భార్య కామ్రేడ్ తులసి అలియాస్ పుణ్యం లక్కీ లచ్చన్న సతీమణి, ఈమె కూడా ఛత్తీస్గఢ్ కుంబాడు ఏరియాకు సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ కాకుండా కామ్రేడ్ రాము పాల్వంచ మణుగూరు ఏరియా కమాండర్గా ఉన్నారు. ఇతను జగ్గారం ఎటపాక సంబంధించినటువంటి వ్యక్తి. కామ్రేడ్ కోసి పార్టీ సభ్యురాలు, ఛత్తీస్గఢ్ కోమట్పల్లికి సంబంధించిన వ్యక్తి. కామ్రేడ్ గంగాలాల్ పార్టీ సభ్యులు, ఛత్తీస్గఢ్ కోమట్పల్లి. కామ్రేడ్ దుర్గేష్ పార్టీ ఛత్తీస్గఢ్ బొట్టెం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళు ఆరుగురు కూడా ఇక్కడ సమావేశమై ఉండున్న సమయంలో నిన్న ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకి కూంబింగ్కి వచ్చినటువంటి భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా గ్రేహౌండ్స్, తెలంగాణ గ్రేహౌండ్స్ వచ్చినటువంటి వాళ్ళు వచ్చిన సమయంలో ఒక్కసారిగా పోలీసులకు ఎదుర్పడంతో ఈ ఎదురుకాల్పులు జరిగాయి. ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేస్లో ఇక్కడ ఏవైతే కింద వాళ్ళు పడుకోవడానికి కావచ్చు, కూర్చోడానికి ఉపయోగించినటువంటి ఇది దీన్ని కూడా గమనించవచ్చు. దాంతోపాటు నిన్న పోలీసులు ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి ఈ సీన్ అంతా కూడా కన్స్ట్రక్ట్ చేసి సీన్ అంతా కూడా మళ్ళీ చూసిన సమయంలో అక్కడ వాడినటువంటి ఫోరెన్సిక్ గ్లౌజెస్ చూడొచ్చు. దాంతోపాటు మరికొంత దూరంలో గ్లౌజెస్ కావచ్చు, బ్రష్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన బ్రష్ కూడా ఇక్కడ ఉంది. ఇక అత్యంత కీలకం ఇక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగును ఒకసారిగా చూస్తే చిన్న కాలువని ఆనుకుని ఉంది. భరించలేనంత దాదాపు ఆరుగురు డెడ్ బాడీస్ ఇక్కడే చాలాసేపు పడిన నేపథ్యంలో ఈ ప్లేస్లో మొత్తం కూడా పూర్తిగా డెడ్ బాడీస్ అన్ని కూడా పడేసినటువంటి సమయంలో ఇక్కడ చూడొచ్చు అంత బ్లడ్ మరకలు. ఒకసారి మనం కొంచెం ముందుకు జూమ్కెళ్ళి చూస్తే ఇక్కడ రక్తపు మరకల్ని కూడా మనం గమనించవచ్చు. ఈ రక్తపు ఈ మొత్తం చెట్ల మధ్యలో ఉన్నటువంటి రక్తపు గుర్తులను కూడా గమనించవచ్చు. ఆరుగురు మావోయిస్టులని ఇక్కడే ఎన్కౌంటర్లో వారు ఆరుగురు కూడా చనిపోయారు. దాంట్లో ఒక ఏరియాకి సంబంధించినటువంటి ఒక ఒక డివిజన్ కమిటీ మొత్తం పూర్తి స్థాయిలో హతమవడం చాలా సంవత్సరాల తర్వాత తెలంగాణలో జరిగింది. కాబట్టి ఈ సిచ్యువేషన్ పూర్తిగా కూడా టీవీ నైన్ మొదటిసారిగా ఎవరు కూడా ఇప్పటివరకు ఈ ఎన్కౌంటర్ ప్లేస్కి రీచ్ కాలేదు. టీవీ నైన్ రీచ్ అయింది. దాదాపు రఘునాథ్పాలెం నుంచి ఆరున్నర కిలోమీటర్లు నడక నడకబాటలో దాదాపు ఆరున్నర కిలోమీటర్ల నడకబాట తర్వాత మనం ఈ స్పాట్కి రీచ్ కాగలిగాం. వీళ్ళంతా కూడా చాలా కాలంగా మావోయిస్టులు ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళకి షెల్టర్లో భాగంగా ఇక్కడ అన్నంతో పాటు కొన్ని వస్తువులు ముందస్తుగా తెచ్చుకొని ఇక్కడ ఉంటున్నారు. గంట సేపటి పాటు జరిగిన భీకర కాల్పుల్లో పోలీసు దాదాపు ఇద్దరు గాయపడ్డారు. కానీ ఆరుగురు మావోయిస్టులు స్పాట్లో చనిపోయారు. ఈ స్పాట్కి టీవీ నైన్ రీచ్ కాగలిగింది. ఇప్పటివరకు ఎవరు కూడా ఈ స్పాట్కి రీచ్ కాలేదు. తెలంగాణలో అతిపెద్ద భారీ ఎన్కౌంటర్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ భారీ ఎన్కౌంటర్ ఇది. ఈ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు ఒక డివిజన్ కమిటీకి సంబంధించినటువంటి మొత్తం సభ్యులంతా కూడా హతమయ్యారు. కాబట్టి ఈ ఎన్కౌంటర్ తర్వాత కొంత పోలీసులు కూడా మావోయిస్ట్ పార్టీ నుంచి కొంత రియాక్షన్ ఉంటుంది. ఇప్పటికే నిన్న ఆజాద్ పేరుతో ఒక లెటర్ కూడా రిలీజ్ అయింది. వాళ్ళు కూడా చిన్న కాలువ ఉంది, ఈ కాలువని బేస్ చేసుకొని ఇక్కడ ఉండడానికి కన్వీనియంట్ ప్లేస్గా, ఎందుకంటే దాదాపు రఘునాథపాలెంకి ఇక్కడికి ఆరున్నర కిలోమీటర్ల దూరం ఉంది. ఈ ప్లేస్ అయితే కొంత దట్టమైన అడవి ప్రాంతం కావడంతో ఇక్కడైతే కొంత పోలీసుల సర్వేలెన్స్ ఉండదు. ఇక్కడ చాలా కాలంగా ఉండొచ్చు అని ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నారు. కానీ ఇదే కాలువ వాళ్లకు వాళ్ళ పాలిట మృత్యుశాపమైంది. ఎందుకంటే ఈ కాలువను ఆనుకుని నిన్న గ్రేహౌండ్స్ పోలీసులు అంతా కూడా వచ్చి ఇక్కడ పోలీసుల ఎన్కౌంటర్లో దాదాపు ఆరుగురు కూడా చనిపోయారు. పదేళ్లలో తెలంగాణలో ఎక్కడా వినిపించని బూట్ల చప్పుళ్ళు మళ్ళీ తెలంగాణ అడవుల్లో వినిపిస్తున్నాయి. పదేళ్లలో ఎక్కడా అడవుల్లో రక్తం కనిపించలేదు, కానీ మళ్ళీ ఒకసారి తెలంగాణ అడవులు రక్తం పట్టాయి. దాదాపుగా ఈ ఎన్కౌంటర్లో ఒకసారి స్పాట్లో చూస్తే మావోయిస్టులు చనిపోయినటువంటి ప్రదేశంలో ఇంకా రక్తపు మరకలు అదే రకంగా ఉన్నాయి. ఈ రక్తపు మరకలతో పాటుగా మావోయిస్టులకు సంబంధించినటువంటి బట్టలు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ ఏవైతే ఉన్నాయో చూడొచ్చు. మనం ఇక్కడ మెడిసిన్ చూస్తున్నాం. ఈ మెడిసిన్ ఈ మెడిసిన్ ఇక్కడ ఉంది. దాంతోపాటుగా దగ్గు కోసం కొంత షాంపూతో పాటుగా కొంత దగ్గు కోసం ఉపయోగించేటటువంటి అవి ఉన్నాయి. బిస్కెట్ ప్యాకెట్స్ ఉన్నాయి చూడొచ్చు, పారగాన్ చెప్పులు ఉన్నాయి. దాంతోపాటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ధరించినటువంటి దుస్తులు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ధరించే దుస్తులే. ఇది చూడొచ్చు. ఇక్కడ పోలీసులు ఏదైతే కాల్పులు జరిగిన సమయంలో తూటాలకు ఇక్కడ పడ్డటువంటి మరకలు కూడా గమనించవచ్చు. ఇది మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నిన్న ఎవరైతే చనిపోయారో చనిపోయినటువంటి వ్యక్తి ధరించినటువంటి ఇది ఇక్కడ క్లియర్గా తూటా గుండెలోకి దూసుకుపోయినటువంటి తూటాను కూడా మనం గమనించవచ్చు. ఈ డ్రెస్ ఇక్కడ ఉంది, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఒకసారి కెమెరామెన్ జూమ్ చేస్తే ఇది నిన్న కామ్రేడ్ దాదాపుగా లచ్చన్న ఎక్కడైతే మనం చూసామో ఆయన ధరించినటువంటి దీంట్లో దాదాపు ఒకే దగ్గర ఎన్ని తూట్లు ఉన్నాయో ఒకసారి మనం చూడొచ్చు. దాదాపు ఇక్కడ ఒక బుల్లెట్, ఇక్కడ ఒక బుల్లెట్, ఇక్కడ ఒక బుల్లెట్, దాదాపు ఒకే వ్యక్తి పైన మూడు బుల్లెట్లు తీసుకెళ్లారు. దాంతోపాటుగా ఇక్కడ కొన్ని సామాగ్రి కూడా ఉంది. ఇక్కడ కొంత ఈ సామాగ్రి ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. దీంట్లో ఉన్నటువంటి సంచులు కావచ్చు, వాళ్ళు క్యారీ చేయడానికి ఉపయోగించే సంచుల్ని, దాంతోపాటు ఇక్కడ కొంత వంట సామాగ్రి కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సామాగ్రిని కూడా మనం ఒకసారిగా చూడొచ్చు. వీటన్నిటిని కూడా చెల్లాచెదురుగా ఇక్కడ పడినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇవి చూడొచ్చు మనం వంటకు సంబంధించి ఉపయోగించేటువంటి కొంత పాల ప్యాకెట్స్ కావచ్చు, ఇక్కడ పాల ప్యాకెట్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాంతోపాటు బిస్కెట్లు, వాళ్ళు చాలా కాలం పాటు ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి ఉపయోగించడానికి ఉపయోగించినటువంటి ఇవన్నిటిని కూడా మిక్స్ మిక్చర్ ప్యాకెట్లు కావచ్చు, బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కొంత వీళ్ళంతా కూడా ఇక్కడ షెల్టర్లో ఉండి ఏవైతే కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉండాలనుకున్నారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి సామాన్ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడవచ్చు మనం ఫుడ్ అంతా కూడా ఇక్కడ చూస్తున్నాం. దాంతోపాటుగా మరొక కామ్రేడ్కి సంబంధించినటువంటి షర్ట్ను కూడా మనం గమనించవచ్చు. దానికి కూడా పెద్ద ఎత్తున తూటాలు పడ్డాయి. ఇవన్నీ కూడా కొంత ఇప్పటికే సమాచారం అయితే సేకరించారు. ఇవి ఇక్కడ ఉన్నటువంటి కామ్రేడ్లు ఎవరైతే చనిపోయినటువంటి మావోయిస్టులు ధరించినటువంటి డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా ఈ స్పాట్లో దాదాపు రక్తపు మరుగు ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈ ఏరియాకు వచ్చి దాదాపు పదిహేను రోజులు అవుతున్న నేపథ్యంలో ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ వాళ్ళు నిత్యం ఉపయోగించేటువంటి వస్తువులు ఏవైతున్నాయో అవి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చూడొచ్చు వాళ్ళ చెప్పులన్నీ కూడా ఎక్కడెక్కడ పడి ఉన్నాయి. చాలా వరకు బుల్లెట్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ దూరం నుంచి వస్తే పోలీసులు ఎంటర్ అయినటువంటి ప్లేస్ కావచ్చు. ఇది చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. దాదాపు పక్కా సమాచారంతో పోలీసులు ఇక్కడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ చూడొచ్చు పోలీసులకు సంబంధించినటువంటి తూటా మరొకసారి ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఒక గమనించవచ్చు. ఈ చెట్టు కూడా మరొక తూటా పడింది. రెండు రెండు లోపల మనకు కనిపిస్తున్నటువంటి కెమెరామెన్ ముందుకెళ్తే రెండు చోట్ల రెండు చోట్ల కూడా ఈ తూటా గాయాలు కనిపిస్తున్నాయి. చెట్టుకు పడ్డటువంటి తూటాని మనం చూడొచ్చు. ఇది డైరెక్ట్గా గ్రేహౌండ్స్ పోలీసులు వాడినటువంటి ఏకే ఫార్టీ సెవెన్ని చూసుకుంటూ మరొక తూట అక్కడ కూడా ఉంది. ఈ తూటాను కూడా మనం గమనించవచ్చు. ఇక్కడ ఈ చెట్టు కూడా ఈ తూటా సంబంధించినటువంటి బుల్లెట్ చెట్టుకు అయినటువంటి బుల్లెట్ గాయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. దాదాపు గంట సేపటి పాటు జరిగినటువంటి ఈ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు అయితే మరణించారు. ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడ తెలంగాణకు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి తెలంగాణ పోలీసులు గట్టి సమాధానం ఇచ్చారు. ఛత్తీస్గఢ్లో మావోయిస్టులపై దాడులు పెరగడానికి గల కారణం అక్కడ బీజేపీ గవర్నమెంట్ ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ విముక్త్ బస్తర్, మావోయిస్ట్ విముక్త్ దండకారణ్యం, మావోయిస్ట్ విముక్త్ అబుజ్మట్ పేరుతో ఆపరేషన్లు కొనసాగిస్తుంది. ఛత్తీస్గఢ్లో విపరీతమైన పోలీస్ కూంబింగ్ ఆపరేషన్ జరుగుతున్నాయి. దండకారణ్యంలో కాకుండా మావోయిస్టులు తమకు అత్యంత సురక్షితమైన దుర్గమైనటువంటి అరణ్యం అనుకుంటున్న అబూజ్మడ్లో కూడా the police దళాలు చొచ్చుకుపోయాయి. మావోయిస్టులకు తీవ్రమైన నష్టాలను కలిగిస్తున్నాయి. అక్కడ పోలీసుల దాడికి తట్టుకోలేక మావోయిస్టులకు తెలంగాణకి పారిపోయి వస్తున్నారు. దీంతో తెలంగాణలో బాగా తగ్గిన మావోయిస్టుల అలజడి మళ్ళీ తీవ్రమయ్యే ప్రమాదం ఏర్పడింది. మిలిటెంట్ కొరియర్ వ్యవస్థను ఏర్పరచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిన మావోయిస్టులు శాంతి భద్రతలకు సవాలుగా విసురుతున్నారన్న ఏకైక కారణంతో పోలీసులు ఈ ఈ ఆపరేషన్కి దిగుతున్నారు. మావోయిస్టులు చాలా చోట్ల ప్రెజర్ మైన్స్, స్పైక్స్ పాతిపెట్టినట్టుగా చాలా చోట్ల సమాచారం అందుతుంది. ఈ మధ్యన ముగ్గురు నలుగురు గ్రామీణులు కూడా ప్రెజర్ మైన్స్ వల్ల చనిపోవడం జరిగింది. దీంతోనే చాలా వన్యప్రాణులు కూడా చనిపోతున్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. పోలీసులలో చాలా విషయాలు చెప్తున్నారని ప్రకారం మావోయిస్టులో పనిచేసిన రాధా అనే ఒక దళిత యువతిని కూడా ఇన్ఫార్మర్ నెపంతో చంపి ఆమె శవాన్ని కొత్తగూడెం జిల్లా చెర్ల మండలంలో ఒక రోడ్డు మీద ప్రవేశి మా పడేసినటువంటి ఘటన కూడా పోలీస్ శాఖ సీరియస్గా తీసుకుంది కాబట్టి ఈ ఆపరేషన్ జరిగినట్టుగా పోలీస్ శాఖ చెప్తుంది. ఓవరాల్గా ఎందుకు మావోయిస్టులు మళ్ళీ తెలంగాణలో వస్తున్నారన్న దానికి ఏకైక ఆన్సర్ ఛత్తీస్గఢ్లో నిర్బంధం పెరిగింది. ఛత్తీస్గఢ్లో పోలీసులు అక్కడ అబూజ్మడ్లోకి ఆ మావోయిస్టుల కంచుకోటగా ఉన్న అబూజ్మడ్లోకి వెళ్తున్నారు కాబట్టి అక్కడి నుంచి పారిపోయి తిరిగి తమ సొంత ప్రదేశానికి రావాలని చూస్తున్నారు. అట్లాంటి ప్లేసెస్లో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో ఆయుధాలతో కూడిన మావోయిస్టుని అలౌ చేయమన్నది పోలీస్ శాఖ చాలా స్పష్టంగా చెప్తోంది. కెమెరా పర్సన్ వెంకట్తో Vijay, T V nine, Raghunathapalem encounter ప్రదేశం నుంచి.